ఇక మా సురేష్ ఉంటే ఏం
చెప్పండి సార్.
నేను ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశాల క్రమము నా జగిత్యాల డిస్టిక్ నుంచి హైదరాబాద్ మన NIZAMABAD జిల్లాకు అలాట్ అయినాను. NIZAMABAD జిల్లాలో నాకు ఆర్మూర్ నయబ్ తహసీల్దార్ అపాయింట్మెంట్ అవ్వడంతో నేను ఈరోజు వచ్చి ఇక్కడ చార్జ్ తీసుకోవడం జరిగింది. నేను గతంలో జగిత్యాల డిప్యూటీ ఎంఆర్ఓ అర్బన్గా పనిచేశాను. నేడు నేను చార్జ్ తీసుకున్నాను. ఇక్కడి ప్రజలకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కానీ మేము ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. మీరు డైరెక్ట్గా పిటిషనర్ డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని మీట్ కావచ్చు. మధ్యవర్తులతో ఎవరితోని పని లేదు. మేము అది కాకుండా మేము ఎలక్షన్లో స్పెషల్గా వచ్చినాం కాబట్టి ఈ ఎలక్షన్ పీరియడ్లో కొంచెం మేము అందుబాటులో ఉండకపోవచ్చు. ఎందుకంటే మాకు ఎలక్షన్ వర్క్స్ ఉంటాయి కాబట్టి కొంచెం అందుబాటులో ఉండకపోవచ్చు. ఉండకపోయినా కానీ మీరు దాన్ని ఇక్కడ ప్రజలు అన్యత భావించకూడదు. ఎందుకంటే ఎలక్షన్ వర్క్ అనేది అది చాలా ఇంపార్టెంట్. మాకు ఫస్ట్ ప్రయారిటీ అదే ఉంటుంది. కొంచెం ఏదన్నా ఆ ఎలక్షన్ పనులలో మేము బిజీ ఉండి ఏదన్నా అందుబాటులో లేక మీకు ఏదన్నా సర్టిఫికెట్లు కానీ ఇంకేదన్నా కానీ ఏదన్నా కొంచెం ప్రాబ్లం అయినా కానీ మా తరఫు నుంచి కానీ మా స్టాఫ్ తరఫు నుంచి కానీ కొంచెం మీరు అర్థం చేసుకోగలరు అనేది ప్రథమ మనవి.
Okay sir.